కోసినాయన్ని ఇక్కడ తినేసి
మేము ఇప్పుడు స్ట్రాబెర్రీ సెల్ఫ్ పిక్ అన్నమాట. ముగ్గురు ఎలో లేదు, ఇద్దరే. వీళ్ళిద్దరు వెళ్ళి చూసారా ఎన్ని మధ్యలో చాలా తెలియకుండా తినేసి
దొబ్బేసాం.
మూడింటికి దొరికినా ఆ మూడు ఎక్స్ట్రా పెట్టి వే చేసుకున్నారు.
తినేసి మళ్ళీ.
కానీ మేము లోపల 10 పైన తిన్నాం ఇద్దరం.
కానీ ప్లేస్ అయితే చాలా బాగుంది కదరా. ఇక్కడ ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగుందో, కలర్స్ అదంతా కూడా. అండ్ స్ట్రాబెర్రీ కూడా చాలా బాగుంది రెడ్ గా.
ఇది ఫ్లవర్ కాదు, ఇది shampoo tree.
బాగున్నాయి కొంచెం.
I show you.
Shampoo వస్తుందా? ఏ కట్ చేయకే.
షాంపూ ట్రీయా?
యా
నాకు తెలీదు.
అంటే చాలా ఉంటాయి కదా, కానీ ఆఫ్టర్నూన్ అయిందనమాట.
కానీ దాని పేరు నాకు తెలియదు. Clinic Plus, Head and Shoulders అని, షాంపూ ట్రీ అని మాత్రమే తెలుసు.
ఛీ, అవి మామూలుగా యూజ్ చేసేది.
డే 2 ఈ రోజు మేము ఆఫ్టర్నూన్ ఇది ఇంకా లంచ్ కి వెళ్ళలేదు. So Loukya sky dream travels lunch ఎక్కడ పెడుతుందో మాకైతే తెలీదు.
time 4.
We are waiting for lunch.
Group తో వస్తే ఇంతే అండి, తప్పదు. అక్కడ కొంతమంది, అక్కడ కొంతమంది, ఇక్కడ కొంతమంది. కానీ మొత్తానికి మళ్ళీ ఆర్గనైజర్నే అంటారు, మీరేం చేస్తున్నారు అని. ఇది చేస్తున్నా నేను.
ఫొటోస్ ఎక్కడ పడితే అక్కడ వీడియోస్, మరి అదే కదా మనకి కావాల్సింది. ఫుడ్ అవసరంలా.
అక్కడ కెమెరా లావెండర్ అని ఉంది, అక్కడ కూడా ఒక ఫోటో తీసుకుందాం, చాలా బాగుంది.
Yeah, stay tune, bye.